Hi, good morning everyone. దీన్ని చూసారా? ఒక్కసారి బాగా చూడండి, ఇదేంటో ఎవరైనా గుర్తుపట్టగలరా? అఫ్కోర్స్ గుర్తుపట్టగలరు అనుకోండి, కానీ ఈ జనరేషన్ చిన్న పిల్లలకి ఇది తెలియకపోవచ్చు. మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలతో ఒకసారి అడిగి ఇదేంటి గుర్తుపడతారా అని అడగండి, గుర్తుపడతారేమో. సరే, అఫ్కోర్స్ మీరు గుర్తుపడతారు, కానీ నేనే చెప్పేస్తున్నా. తాటి పండు. ఇది పండు, కాయ కాదు, తాటి పండు. ఇందాక వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇది పక్కనే పడింది, నా తల మీద పడకుండా నా పక్కన పడింది. తల మీద పడితే చాలా డేంజర్ అట ఇది, ఎందుకంటే అంత హైట్ నుంచి పడుతుంది కదా, చాలా ఇబ్బంది అవుతుంది. పక్కనే పడింది, చాలా నచ్చింది, మెత్తగా ఉంది పండు కదా, ఇలా ఇలా నొక్కితే చాలా మెత్తగా ఉంది. సరే నొక్కి చూశాను, స్మెల్ కూడా సూపర్గా ఉందండి. మామిడి తాండ్రా, తాటి తాండ్రా అంటారు కదా, ఇలా చూస్తే చాలా బాగుంది. సరే వాకింగ్ నుంచి తీసుకొని వచ్చాను దీన్ని, ఇలా అందరికీ చూపిద్దాము అనేటువంటిది నా ఉద్దేశం. దీన్ని ఎలా కట్ చేయాలన్నది నాకు కూడా తెలీదు, చూద్దాం, ఎవరైనా కట్ చేసి పెడితే తినేద్దాం అనుకుంటున్నా. అయితే తాటి చాప అంటాం కదా, అది నాకు తెలిసి తాటి ఆకులతో చేస్తారు. తాటి చాపను తాటి ఆకులతో చేస్తారు. మరి దీంతో ఏం చేస్తారు? తాటి తాండ్ర వినే ఉంటారు ఎప్పుడైనా, మామిడి తాండ్ర అంటాం కదా, మ్యాంగో జెల్లీ, అలాగే ఇది కూడా తాటి తాండ్ర, తాండ్ర అంటారనమాట. జెల్లీని తాండ్ర అంటాం కదా తెలుగులో. సరే దీన్ని అలా తింటారు, అది ఎలా కట్ చేస్తారు, ఎలా తింటారు అన్నది నాకు కూడా తెలీదు. ఇవాళ ట్రై చేద్దామని నేనైతే అనుకుంటున్నాను. మీరెవరైనా దీన్ని ఎప్పుడైనా చూసారా? ఇలా పండుని ఇలా తిన్నారా? ఎవరైనా తినుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది ఎలా ఉంటుంది, దీని టేస్ట్ ఎలా ఉంటుంది, దీని గురించి మీకు అవగాహన ఏదైనా ఉన్నట్లయితే దీని గురించి చూడండి ఎలా మెత్తగా ఉందో, ఇలా నొక్కితే భలే ఉందండి. స్మెల్ మాత్రం సూపర్, అసలు అదిరిపోతుంది స్మెల్ అయితే చాలా చాలా. మామిడి పండు బాగా మగ్గిన మామిడి పండు ఎంత బాగుంటుందో కదా స్మెల్ చూడటానికి. ఇది కూడా ఇదొక టేస్ట్ అనమాట, అంటే స్మెల్ కూడా ఇదొక రకం స్మెల్, కానీ బాగుంది. ఈ స్మెల్ కూడా చాలా బాగుంది. ఓకేనా? కామెంట్ బాక్స్లో ఇది మీకు తెలిస్తే కనుక కామెంట్ పెట్టండి. Okay, bye now.